Cosmopolitan Christ Church సంఘ COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మమ్మల్ని కాచి కాపాడి మీ రక్షణ భద్రత కాపుదలు మా మీద ఉంచినారు. వందనాలు. అద్భుత రీతిగా వ్యాపారంలో మీరు మాకు అనుగ్రహించిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమి అడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రత్యేకమైన పాట పాడుకున్న తర్వాత ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
నాకెన్నో మేలులు సాంగ్. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులికే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులికే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. కృపచేత నన్ను రక్షించినావే, కృప పంబడి కృపతో నన్ను బలపరిచితివే. కృపచేత నన్ను రక్షించినావే, కృప బండి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించి నావే, నా పాపమును కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులుకే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులుకే. నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, నా ఆశలు తీర్చితివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులుకే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులుకే. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలో దిగినను. చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు.
సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను.
అక్కడ నుండి వచ్చింది నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానమును, నిత్య జీవముని నమ్ముచున్నాను. ఆమేన్.
ఆమేన్. అందరు కూర్చోండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూద్దాం. అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇక్కడ అందరూ కలిసి సమిష్టిగా ఉండటం అంటే ఎవరికైతే అవసరం ఉందో ఉంటుందో వారికి సహాయం చేయడం, ఎవరైతే వారు తృప్తిగా ఉన్నారో వారు లేమిగా ఉన్న వారికి సహాయం చేయడం. ఇక్కడ ఈ యొక్క పనిని మనము సహాయము అని మనం అనుకుంటే మన మన యొక్క నిత్య జీవితంలో కూడా చాలా సందర్భాల్లో మనం అన్నదానం చేస్తాం, వస్త్రదానం చేస్తాం, అనేక రకాలుగా ఏదో మన యొక్క జీవితంలో జరిగిన సంతోషాన్ని బట్టి, ఆనందాన్ని బట్టి ఫంక్షన్స్ రూపంలో ఫంక్షన్స్ రూపంలో మనము ఆ యొక్క అన్నదానము లేకపోతే వస్త్రదానం చేస్తాం. ఇక్కడ ఈ అపోస్తుల కార్యము గ్రంథంలో ఈ యొక్క సంఘస్థులు లేకపోతే ఆ యొక్క ప్రదేశంలో ఉన్నవారు ఒకరికొకరు సహాయం చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మనము వీరు ఏదో ఒక ఫంక్షన్కో, ఒక పెళ్లికో, లేకపోతే ఒక పండగకో ఇతరులకు సహాయం చేయడం కాదు. ఒకరికొకరు సహాయం చేసుకోవడము అనేది ఒక దైనందిన చర్య లేకపోతే పనిగా వారు పెట్టుకున్నారు. దీని గురించి మనం ఎందుకు ఆలోచించాలంటే, చాలా పెద్ద కంపెనీలు, ఫర్ ఎగ్జాంపుల్ టాటా కంపెనీ మనం తీసుకుంటే, ఆ టాటా కంపెనీ రతన్ టాటా గారు ఉన్నప్పుడు ఆయన చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క స్టార్టప్ కంపెనీలు వారు పెట్టిన కాన్సెప్ట్ని బట్టి, వారు చేస్తున్న ప్రొడక్ట్స్ని బట్టి, వారు ఇస్తున్న సర్వీస్ని బట్టి ఆ యొక్క టాటా కంపెనీకి సంబంధించిన రతన్ టాటా ఆ యొక్క చిన్న స్టార్టప్ కంపెనీలకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేవారు, మెంటరింగ్ చేసేవారు. అంటే టాటా గ్రూప్ అనేది చాలా పెద్ద కంపెనీ, పెద్ద గ్రూపు, కొన్ని వేల లక్షల కోట్లు వీరి దగ్గర ఉన్నాయి. వారు చిన్న చిన్న కంపెనీలకి సహాయం చేయవలసిన అవసరం లేదు. కానీ వారు వారికున్న ఆ యొక్క సంపత్తిని ఆ యొక్క చిన్న చిన్న కంపెనీలు, అప్కమింగ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిలో పెట్టుబడులుగా పెట్టి తద్వారా ఆ యొక్క కంపెనీలని పెద్దవిగా డెవలప్ అయ్యేలాగా చేయడము, ఆ డెవలప్ అయిన తర్వాత అందులో వచ్చిన ప్రాఫిట్స్ని మీరు పొందుకోవడము అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ టాటా కంపెనీ ఏ ఫంక్షన్కో లేకపోతే ఏ పండగకో చిన్న చిన్న కంపెనీలకి సహాయం చేయలేదు. అది వారి యొక్క కంపెనీ పాలసీగా పెట్టుకున్నది. పిల్లల సంగమా, ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మన యొక్క జీవితాల్లో కూడా ఏదో పండగకో, పబ్బానికో, లేకపోతే బర్త్డేకో, ఫంక్షన్కో, పెళ్ళికో మనము ఈ యొక్క సహాయాలు చేయడం కాదు, కానీ మన యొక్క దైనందిన జీవితాల్లో మన యొక్క టాలెంట్ని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న ఎడ్యుకేషన్ బట్టి, మనకున్న అనుభవాన్ని బట్టి ఇతరులను మనము ఏ విధంగా వారిని పైకి లేవనెత్తగలము అనేది ఆలోచన చేయాలి. ఇక్కడ ఒకరినొకరు సమిష్టిగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎవడును తమకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతా వారికి సమిష్టిగా ఉండెను. ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. మనం సహాయం చేయడం అంటే ఏదో హెల్ప్ చేయడం కాదు, ఇది ఒక దినచర్య. దేవుడు డబ్బు ఇవ్వడమే సహాయం కాదు, మన జ్ఞానాన్ని ఇతరులకు ఇవ్వడం, మన ఎక్స్పీరియన్స్ ఇతరులకు ఇవ్వడం, మన ఎడ్యుకేషన్ ఇతరులకు ఇవ్వడం, మనకున్న టాలెంట్, మన యొక్క చేతి వృత్తిని ఇతరులకు నేర్పడం, తద్వారా వారి జీవితాల్లో ఒక మంచి మార్పును తీసుకురావడం సమిష్టి జీవనము కింద వస్తుంది. కాబట్టి క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము ఏదో డబ్బులు ఖర్చు పెట్టేదో సహాయం చేసామనేది కాకుండా దేవుడు మనకిచ్చిన ఇక తలాంతులను ఇతర జీవితాల్లో ఏ విధంగా మనము పెంపొందించవచ్చో ఆలోచన చేయాలి. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచున్నారు.
అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, అవమానాల నుంచి మీరు రక్షించిన విధానం బట్టి మీ బంగారు పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఖుషిని ఇద్దరు స్కూల్కి తీసుకుని వెళ్ళున్నారు. బిడ్డ ఎంతగానో అనారోగ్యం చెంది ఉన్నప్పుడు బిడ్డకు మీరు ఇచ్చిన స్వస్థను బట్టి స్కూల్కి వెళ్ళి మళ్ళీ సురక్షితంగా సాయంత్రం స్కూల్కి చేరు పర్యంతం, గృహానికి చేరు పర్యంతం ఇచ్చిన సహాయము, రక్షణ బట్టి వందనాలు. అలాగే ప్రిన్స్ని కూడా సురక్షిత గృహం చేర్చున్నారు, వందనాలు. ఇద్దరు నాయక దాత్రిక ఉద్యోగ వ్యాపార లావాదేవీలు మీరు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం తండ్రి, వందనాలు. అలాగే ప్రభా కంపెనీ అనుగ్రహించిన పనిని బట్టి వందనాలు. అలాగే నాయన ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఖుషి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. రేపటి దినం ప్రభా నాయన తండ్రి బిడ్డ నూతనమైన ప్రభా సంవత్సరం అనే దయాకిరీటంలో ప్రవేశించుండగా తండ్రి బిడ్డని రాత్రి కాల సమయంలో మీరు దర్శించండి. గతించిన సంవత్సరాలన్నింటిలో బిడ్డను మీరు రక్షించిన విధానాన్ని బట్టి, కాపాడిన విధానం బట్టి ప్రభు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మీ యొక్క బంగారు పాదాలకు ప్రభు మోకరిల్లి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం తండ్రి. బిడ్డకు మీరు అనుగ్రహిస్తున్న యొక్క నూతనమైన సంవత్సరంలో బిడ్డకు నూతనమైన తెలివి, జ్ఞానము, సతి, నూతనమైన ఆరోగ్యాన్ని బిడ్డకు అనుగ్రహించండి. రేపటి దినాన మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి బిడ్డకు మీరు ఇచ్చిన ఆ యొక్క నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని బట్టి బిడ్డని ఎంతగానో బిడ్డను బట్టి మిమ్మల్ని ఆరాధించగలిగే బాధ్యత అనుగ్రహించండి. COSMOPOLITAN CHRIST Church సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రహాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోనీ గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రా గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన సుధాకర్ గారి కోసం ప్రత్యేకమైన ప్రార్థన చేయించిన బిడ్డకు కావాల్సిన పూర్తి స్వస్థను అనుగ్రహించండి. వీలైతే వారిని కలిసి దర్శించి వారితో పాటు కలిసి మిమ్మల్ని ప్రార్థించగలిగే బాధ్యత మాకు అనుగ్రహించవలసింది. అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిమ్మల్ని ఆచిని, మెలడీని, సింఫని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాన్ని నిండాలుగా ఆశ్రయించవలసిందిగా ప్రత్యేకించి ఆచరణ జ్ఞాపకం చేసుకుని బిడ్డకు మంచి ప్రభునైన ఆరోగ్యము, శక్తి బలాన్ని అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద
చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక.
మా
మా ఆహారం మాకు దయచేయము.
మళ్ళా ప్రార్థించిన ప్రకారం మా ప్రార్థించము, శోచకాలు తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
రాజ్యము, శక్తి, మహిమ. ఆమేన్.
ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదము నా మీద
మంగళ
వర్షింపచేయు మేషా, ఆశతో నమ్మి
వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మీద కృమ్మరించుము దేవా, కృమ్మరాని ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా.
మహిమే మరించుము దేవా, క్రమరానీదు ప్రేమ వర్షము క్రమరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.